లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకోండి. No extra charge, no deduction. డబ్బులు చెల్లించి కూడా పథకంలో చేరొచ్చు. నగల ప్రైస్ లో 20% ఆదా చేసుకోవచ్చు.
Welcome to QubeTV. నా పేరు దుర్గాప్రసాద్ మాస్టర్. ప్రముఖ Corporate Trainer, Motivational Speaker. సుమారు 400 పైగా సెమినార్లు నిర్వహించారండి. కాలేజీల్లోనూ, కంపెనీల్లోనూ, అలాగే స్కూల్స్, వివిధ రంగాల్లో నిర్వహించారు. 400 పైగా సెమినార్లు నిర్వహించారు. చాలా అనుభవం ఉన్నటువంటి సర్వేపల్లి గోపికృష్ణ మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు సిటీ, అలాగే విలేజెస్, అలాగే మెట్రోపాలిటన్ సిటీస్, వీళ్ళందరూ ఉండేవాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు రకరకాలుగా వాళ్ళకి స్కిల్స్లో, నైపుణ్యాల్లో కొద్ది తేడాలు ఉంటాయండి. అయితే ఎవరు ఎక్కడ ఉన్నా సరే, వాళ్ళు విలేజ్లో ఉండొచ్చు, సిటీలో ఉండొచ్చు, లేదా టౌన్లో ఉండొచ్చు, వాళ్ళు నైపుణ్యాలు పెంచుకోవాలంటే, వాళ్ళు skills పెంచుకోవాలంటే ఏమైనా పద్ధతులు ఉన్నాయండి?
తప్పకుండా ఉన్నాయి సార్. ఇప్పుడు సిటీలో చదువుకున్న వాళ్ళు ఇంటర్నేషనల్ స్కూల్స్ చదువుతారు సార్, మంచి మంచి కాలేజీల్లో చదువుతారు. పల్లెటూరులో చదివే వాళ్ళకి ఆ ఫెసిలిటీస్ ఉండకపోవచ్చు. ఒక లాంగ్వేజ్ ఒకటే బేరియర్ అవుతుంది, మిగతా అన్నీ కామనే. అంటే లాంగ్వేజ్ అంటే ఇక్కడ ఇంగ్లీష్ బాగా మాట్లాడచ్చు, పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఇంగ్లీష్ అంత గొప్పగా రాకపోవచ్చు. కాకపోతే మనము ఏదైనా సరే, ఇప్పుడు సపోజ్ పల్లెటూరు అతను సిటీకే వచ్చారు, ఆయన ప్రిపేర్ అవుతున్నారు అనుకోండి సార్. ఫస్ట్ తనకి ఏమి బలహీనతలు ఉన్నాలో బలహీనతను జయించాలి. ఇప్పుడు ఇంగ్లీష్ స్పీకింగ్ రాదు మనకు, ఇంగ్లీష్ బాగా నేర్చుకోవాలి. దాని మీద రెండు నెలలు కష్టపడి కృషి చేస్తే ఇంగ్లీష్ వస్తుంది, ఇంగ్లీష్ వస్తుంది. సపోజ్ రామకృష్ణ మఠ్ ఉంది, ఇంగ్లీష్ బ్రహ్మాండంగా నేర్పిస్తున్నారు హైదరాబాద్లో. అట్లాగా లేదు అక్కడ కాదు ఇంకొక ఇన్స్టిట్యూట్లోనో పేపర్స్ చదవడం, న్యూస్ పేపర్ అట్లాగా. అందులో ఇప్పుడు జనరేషన్, ఇప్పుడు ఈ రోజుల్లో గూగుల్లో, యూట్యూబ్లో దొరకంది లేదు సార్, అన్నీ దొరికిపోతాయి. గూగుల్ it అంటే చాలు, అన్నీ వచ్చేస్తున్నాయి. యూట్యూబ్, Google it అంటే గూగుల్లో సెర్చ్ చేయండి అని అనమాట.
Google lit. Okay, Google it.
Google it అంటారు. యూట్యూబ్లు ఉన్నాయి. తర్వాత సో మెనీ కోర్సెస్ అవైలబుల్, వాటిల్లో మన నైపుణ్యాన్ని పెంచుకోవచ్చు. కానీ గొప్ప న్యూస్ ఏంటంటే రీసెంట్ స్టడీస్లో గ్రామీణ వాతావరణం నుంచి వచ్చిన వాళ్ళు సివిల్స్ ఎక్కువ,
వాళ్ళు సెలెక్ట్ అవుతున్నారు.
సివిల్స్లో సెలెక్ట్ అవుతున్నారు సార్. రెండోది ఉద్యోగాల్లో కూడాను స్ట్రెస్ మేనేజ్మెంట్, ఒత్తిడిని తీసుకోవడం అనేది గ్రామీణ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళే బ్రహ్మాండంగా హ్యాండిల్ చేస్తుందని తెలిసింది. ఒకటి ఈ రోజుల్లో skills పెంచుకోవడానికి చాలా ఉన్నాయి sir. National Skill Development of India ఉంది, స్వయం అని ఒక యాప్ వాళ్ళు skills నేర్పిస్తున్నారు.
ఓకే.
తర్వాత ఉడిమి, కోర్స్రా, ఆలిసన్, సో మెనీ యాప్స్తోనే మన కోర్సును డెవలప్ చేసుకోవచ్చు స్కిల్ సెట్ని. సో ఎన్నో ఇంట్లో కూర్చొని చేసుకునేటట్టు వచ్చేసింది. ఆఫ్టర్ కరోనా మానవాళి ఏం నేర్పించిందంటే everything is available in the home itself. అన్నీ ఒక స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు సార్, అన్నీ నేర్చుకోవచ్చు. స్కిల్ సెట్స్ దొరకనివే లేవు. కొన్ని కోర్సులు అనేవి మాత్రం ఇన్స్టిట్యూట్కే వెళ్ళి నేర్చుకోవాలి, కొన్ని ఇంట్లో ఉండి యూట్యూబ్లో కూడా నేర్చుకోవచ్చు. సో ఆ విధంగా మొన్న రీసెంట్గా చూడండి, ఒక అమ్మాయి లాస్ట్ ఇయర్ యూట్యూబ్లో ప్రిపేర్ అయ్యి డాక్టర్ సీటు సంపాదించారట. How it is possible sir?
ఒక దృక్పథం ఉంటే చాలు సార్. ఈ రోజుల్లో మంచి దృక్పథం ఉంటే వాళ్ళు ఎక్కడున్నా రాణిస్తారు. దృక్పథం మేటర్స్. కానీ వాతావరణం ఉంటుంది. సిటీలో చదువుకున్న వాళ్ళు, ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకున్న, కాలేజ్ చదువుకున్న వాళ్ళు వాళ్ళ స్పీడు వాళ్ళు ఉంటాయి. కానీ గ్రామీణ గతం వచ్చినా కూడా మనం మన స్కిల్ని పెంచుకోవచ్చు. ఇప్పుడు వజ్రం ఉంది సార్, కుప్పతొట్టులో ఒక వజ్రం ఉంది. ఓకే, అది నాకు దొరికింది. నేను తీసుకెళ్ళి దాన్ని ఖజానా జ్యువెలరీనో సమ్ ఎక్స్ జ్యువెలరీనో నేను తీసుకెళ్ళి చూపించాను. వజ్రానికి కాస్ట్ అక్కడ ఏసీలో ఉన్న వజ్రము ఇక్కడ నేను తీసుకొచ్చిన వజ్రాన్ని కంపేర్ చేయమన్నాను. రేట్ ఏమన్నా తేడా ఉంటుందా సార్?
రేట్ ఏం తేడా, దాని వాల్యూ కూడా తేడా ఉండదు. అంటే దానికి ఉన్న వజ్రం కంటే డైమండ్ అంటే ఎప్పుడు కూడా వాల్యూ ఒకలాగా ఉంటుందండి.
ఇక్కడ ఏమన్నా పెరగదు కదా. ఏసీలో ఉంటే ఎక్కువ, కుప్పతొట్టులో ఉంటే తక్కువ ఉండదు కదా. సో మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా మనం వజ్రమే అనుకోవాలి సార్.
అవును.
సో మన పల్లెటూరులో చదువుకున్నామా, పట్టమాసంలో చదువుకున్నామా, పలా ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకున్నామా అనేది కాదు. How we are applying our brain అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు గొప్ప వాళ్ళైనా, ప్రపంచంలో గొప్ప వాళ్ళైనా ఎవరిని తీసుకున్నా కూడా, ఎలాన్ మస్క్ కావచ్చు, ఎవరైనా వాళ్ళ బ్రెయిన్ని బాగా అప్లై చేస్తారు, బ్రెయిన్ పవర్ని. ఇప్పుడు ఐఐఎమ్స్లో చదువుతున్నారు అంటే they are using their brains, intellectuality. The క్యాట్లో మంచి స్కోరింగ్ చేస్తున్నారు, మంచి సీట్లు వస్తున్నాయి. క్యాట్లు, జీమ్యాట్లు, ఆల్ ఇండియా మెడికల్ టెస్ట్లు, వాళ్ళలో ఐఏఎస్ అవ్వచ్చు. Their attitude is good, preparation good, వాళ్ళ హ్యాబిట్స్ గుడ్, అన్నీ వాళ్ళు డెవలప్ చేసుకున్నారు. అవి ఏదైనా డెవలప్ చేసుకుంటేనే వస్తుంది సార్. ఇప్పుడు వజ్రానికైనా కూడాను దాన్ని పాలిష్ చేస్తేనే కదా అది వజ్రం అవుతుంది. అట్లా ఒక మనిషి అత్యున్నత స్థాయికి వెళ్ళాలంటే తన తాను నిర్మించుకోవాలి, తన తను డెవలప్ చేసుకోవాలి. అప్పుడు తను అత్యున్నత స్థాయికి వెళ్ళిపోతారు. ఏ రంగమైనా సరే కోరుకున్న రంగంలో ముందుకు వెళ్ళాలి అంటే తను ఇలాంటి పనులన్నీ చేసుకుంటే సరిపోతుంది. మంచి వాళ్ళతో అసోసియేట్ అవ్వడం, మంచి ఇన్స్టిట్యూట్లో జాయిన్ కావడం, మంచి స్కిల్ని డెవలప్ చేసుకోవడం. ఈ రోజుల్లో బిహేవియరల్ skills చాలా ఇంపార్టెంట్ సార్. ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నారు కార్పొరేట్స్లో అంటే, నేను గోల్డ్ మెడల్ సంపాదించాను అంటే, నీ గోల్డ్ మెడల్ మెడలా వేసుకో, నువ్వు కంపెనీకి ఏం చేస్తావు అని అడుగుతారు సార్.
ఓకే, ఆ కంపెనీకి డెవలప్ అయ్యేలాగా ఇతను ఏం చేయగలడు, ఆ క్యాండిడేట్.
కంపెనీకి డెవలప్మెంట్కి నువ్వు ఏం చేస్తావనే వాతావరణం వచ్చేసింది. అతని లీడర్షిప్ skills ఏంటి, మేనేజరల్ skills ఏంటి, communication skills ఏంటి, presentation skills ఏంటి, ఎమోషనల్ ఇంటెలిజెన్స్, అతను ఎలా తన ఎమోషనల్ కంట్రోల్ చేసుకుంటున్నారు, ఇట్లా సో మెనీ ఫ్యాక్టర్స్ వచ్చేసాయి సార్. వీటినే soft skills అంటారు, బిహేవియరల్ skills అంటారు. ఈ గ్యాప్స్ అనమాట. ప్రజెంట్ ఉన్న ఇప్పుడు సపోజ్ ఒక అతను ఉన్నాడు, అతను ప్రొడక్షన్లో ఒక పర్ డేకి 100 చేయాలనుకోండి, 30 చేస్తున్నా అనుకోండి. అతని కరెంట్ సిచ్యువేషన్ ఏంటి, కంపెనీకి అవసరమైన డిజైర్డ్ పర్ఫార్మెన్స్ ఏంటి, కరెంట్ పర్ఫార్మెన్స్, డిజైర్డ్ పర్ఫార్మెన్స్, ఈ గ్యాప్ ఉంటుంది కదా సార్. ఈ గ్యాప్ కోసం ట్రైనింగ్స్ ఉంటాయి. కార్పొరేట్ ట్రైనర్స్ అనే వాళ్ళు ఆ గ్యాప్ని ఫిల్ చేస్తారు. అంటే లెర్నింగ్స్ నేర్పిస్తారు.
ఓకే అండి.
లెర్నింగ్, నీడ్ అనాలసిస్, లెర్నింగ్స్ ఏం కావాలి వాళ్ళకి. చాలా కంపెనీస్లో, పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీస్లో ఈ ట్రైనింగ్స్ రెగ్యులర్గా వెళ్తుంటాయి సార్.
కొంతమందికి స్ట్రెస్ మేనేజ్మెంట్ అవసరం అవుతుంది, కొంతమంది ప్రాబ్లమ్ సాల్వింగ్, కొంతమంది కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్, ఇట్లా skills. ఈ స్కిల్స్ని మనం డెవలప్ చేసుకోవాలి, తెలుసుకోవాలి. ఈ రోజుల్లో చాట్ జీపీటీ అని కొత్తగా వచ్చింది, దాంట్లో కూడా అన్నీ దొరికిపోతున్నాయి. మనం ఏదైనా టైప్ చేస్తే అది ఇన్ఫర్మేషన్ ఇస్తుంది.
ఇస్తుంది అనమాట.
అనలిటికల్ skills, ఆర్టికులేషన్ skills, అన్నింటిలోకి సాఫ్ట్ స్కిల్స్లో కమ్యూనికేషన్ చాలా గొప్పది సార్.
ఓకే.
మనం ఎలా బిహేవ్ చేస్తున్నాము, ఎట్లా మాట్లాడుతున్నాము. కమ్యూనికేషన్ అంటే అందరూ మాట్లాడడం అనుకుంటారు, కానీ కమ్యూనికేషన్ అంటే వినడం.
అవును.
ఎంత శ్రద్ధగా వినడం, అతనే great listeners are become a great communicators.
వాళ్ళు మైక్ ముందు మాట్లాడడం communication skills అనుకుంటున్నాం, అది కాదనమాట అండి.
కాదు, ఎవరు బాగా వింటారు, లిజనింగ్, యాక్టివ్ లిజనింగ్ అంటాం, దాన్ని కమ్యూనికేషన్ అంటాం.
ఓకే.
దాంట్లో లిజనింగ్లో కూడా 4 రకాలు ఉంటాయి. యాక్టివ్ లిజనింగ్ ఉంటుంది, ఎంపథెటిక్ లిజనింగ్ ఉంటుంది, అప్రాప్రియేట్ లిజనింగ్ ఉంటుంది.
ఓకే.
ఇట్లా లిజనింగ్ 4 చాలా రకాలు ఉంటాయి.
ఓకే.
మనం వినడం కూడా ఒక ఆర్ట్.
<chuckles>
బాగా వినగలిగే వాళ్ళే బాగా మాట్లాడగలరు, బాగా చదవగలిగే వాళ్ళే బాగా మాట్లాడగలరు.
ఓకే అండి.
సో అది గ్రహణ శక్తిని పెంచుకోవాలి సార్. ఏది మంచి, ఏది చెడు, అతను ఏ ఉద్దేశంతో చెప్తున్నాడు, కంపెనీ నా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది, నా తల్లిదండ్రులు నా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, టీచర్స్ నా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా నైపుణ్యాలు పెంచుకోవాలి సార్.
ఓకే అండి.
ఇప్పుడు ఒకప్పుడు టైప్ మిషన్లో టైపింగ్ చేస్తే అదొక నైపుణ్యం, వర్డ్స్ పర్ మినిట్ అనేవాళ్ళం. తర్వాత కంప్యూటర్ టైపింగ్స్ వచ్చాయి,
అదే నిమిషానికి ఇన్ని వర్డ్స్ అని ఉంటుంది.
వర్డ్స్ అనేవి. ఇప్పుడు స్టాఫ్ సెలక్షన్లో ఎవరైనా సెలెక్ట్ అయితే వాళ్ళ టైప్ టెస్ట్ ఉండేది.
అవును.
టైప్ టెస్ట్లో ఎవరైతే ఎక్కువ బాగా టైప్ చేయగలరో వాళ్ళకి జాబులు ఇచ్చేవాళ్ళు. అట్లా అవన్నీ నైపుణ్యాలే కదా సార్. జ్ఞానం వేరు, నైపుణ్యం వేరు. సో మనం ఈ రోజుల్లో సొసైటీలో ముందుకెళ్ళాలి, సర్వైవల్ కావాలంటే మనకు స్కిల్ సెట్ బాగుండాలి. మైండ్ సెట్ ఎంత ముఖ్యమో స్కిల్ సెట్ కూడా అంతే ముఖ్యం.
ఓకే.
అది సార్.
అయితే దీంట్లో ఇదివరకు షార్ట్ హ్యాండ్ అని ఉండేదండి. ఆ షార్ట్ హ్యాండ్ ఎవరైతే నేర్చుకున్నారో చాలా అది కష్టమైంది అనుకున్నాను నేను. అంటే అదొక స్కిల్ అది.
అవును సార్, అన్నీ రాయలేం కదా సార్ ఒక నిమిషంలో. టక టక ఒక సిగ్నల్స్తో రాయొచ్చు, అది షార్ట్ హ్యాండ్. ఆ సంగీతం లిపిలాగా ఉంటుంది షార్ట్ హ్యాండ్.
అది మీరు అన్నట్టు భారతంలో అయితే ఏకలవ్యుడిది ఒక స్కిల్, అర్జునుడిది ఒక స్కిల్, వీళ్ళందరిది.
ఒక్కరిది ఒక్క స్కిల్. ఇప్పుడు ఏకలవ్యుల వారికి గురువే లేరు సార్, ఇది సెల్ఫ్ లెర్నర్. అతను గురువుని పెట్టుకుని తన తను నేర్చుకున్నాడు. ఆయన అర్జునుడిలాగా కర్ణుడిలాగా వీళ్ళంతా అతనేమి విద్యాభ్యాసం అక్కడ నేర్చుకోలేదు.
అవును. ఒక
కర్ణుల వారేమో పరశురాముడి దగ్గర నేర్చుకున్నారు, ఈయనేమో ద్రోణాచార్య దగ్గర నేర్చుకున్నారు. ఆయన స్వయంగా నేర్చుకున్నారు, సెల్ఫ్ లెర్నర్, స్కిల్ నేర్చుకున్నారు.
అది
అట్లా గదాయుద్ధం తీసుకుంటే భీముల వారు గదాయుద్ధంలో బ్రహ్మాండమైన స్కిల్ ఉంది ఆయనకి. అర్జునులకి ఎంత ధనుర్విద్యలు ఎలాగుందో. సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది సార్. ఆ టాలెంట్ని డెవలప్ చేసుకోవాలి వాళ్ళే.
డెవలప్ చేసుకోవాలి.
ఇప్పుడు గూగుల్లో మీకు మెయిల్ ఉందా సార్? గూగుల్ మెయిల్ ఉందా మీకు?
మీకు ఉందండి.
ముందు మెయిల్ ఉంది కదా, దాని పాస్వర్డ్ మీకు గుర్తుందా?
మీ పాస్వర్డ్ ఉంటుంది కదా దానికి, పాస్వర్డ్ కొడితేనే కదా ఓపెన్ అవుతుంది.
ఉందండి. అవును.
అట్లా మనలో కూడా చాలా పొటెన్షియల్ ఉంటుంది, దాన్ని కూడా పాస్వర్డ్ మనకే తెలుసు ఉంటుంది. ఒక్కోసారి మనం పాస్వర్డ్ మర్చిపోతాం, ఫర్గెట్ పాస్వర్డ్ కూడా మళ్ళీ వస్తుంది కదా, ఫర్గెట్ పాస్వర్డ్ వస్తే.
అవును.
అట్లా మనలో కూడా నైపుణ్యాలు కొన్ని మర్చిపోయినప్పుడు ఒక మెంటరో, కోచో, ట్రైనరో దాన్ని డెవలప్ చేస్తారు.
ఓకే.
ఆ స్కిల్ సెట్ పెంచుకోవాలి, అప్గ్రేడ్ అవుతూనే ఉండాలి. అప్గ్రేడ్ కాలేదు నేను పాతకాల పద్ధతిలో ఉంటానంటే ఈరోజు అవుట్డేట్ అయిపోతాం. ఏ రోజుకి ఆ రోజు మనము ప్రపంచంతో పరిగెట్టాలి. ప్రపంచం ఎంత స్పీడ్గా పరిగెడితే మనం కూడా ఆ విధంగా పరిగెట్టాలి. అంతేగాని నా వయసు అయిపోయింది నాకెందుకు అనడానికి లేదు. ఇప్పుడు నేర్చుకోవడం, ఆచరించడం చాలా ఇంపార్టెంట్.
ఇదండి బంగారం అనేది. అది గ్రామీణ ప్రాంతంలో ఉన్నా, సిటీలో ఉన్నా, టౌన్లో ఉన్నా, అలాగే డైమండ్ కానీ ఎక్కడున్నా సరే దాని వాల్యూ దానికే ఉంటుంది. అతను ఎక్కడున్నదే ముఖ్యం కాదు, తను బాగా ఇంట్రెస్ట్ చూపించి తన skills తనకి ఏమొచ్చు, తను బాగా ఏ రంగంలో తను బాగా skills డెవలప్ చేసుకోగలను అనుకుంటే తప్పకుండా వాళ్ళని skills డెవలప్ చేసుకోగలరని చెప్పి చెప్తున్నారు. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ దుర్గాప్రసాద్ మాస్టర్.